నమస్కారాలు అని చెప్పి అవార్డులు, కప్పులు ఏమేమో తీసుకొని పోయి జట్లు వేసుకొని, ఫ్లైట్లు వేసుకొని ప్రపంచమంతా తిరుగుతా ఉన్నారు. కానీ andhrapradesh పట్టించుకోవటం లేదు. అందుకే రాష్ట్ర ప్రజలు కూడా ఈ రోజు ఎదురు చూస్తా ఉన్నారు, మాట మీద నిలబడే నాయకుడు మాకు కావాలా. ఈ రోజు jagananna పుట్టినరోజు సందర్భంగా ఆయన పదే పదే గుర్తుకొస్తున్నాడు ఈ రాష్ట్ర ప్రజలకు. రాష్ట్రం అంతా కూడా పండుగ జరుపుకుంటా ఉంది, సంబరాలు జరుపుకుంటున్నారు, కేకులు కోస్తా ఉన్నారు, ఈ రోజు అన్నదానాలు చేస్తా ఉన్నారు పేద ప్రజలకు, మరి రోగులకు ఆసుపత్రుల్లో పాలు పళ్ళు పంచుతా ఉన్నారు. ఎందుకు? ప్రేమతోటి, అభిమానంతో. మనిషి ఈరోజు ఎంతకాలం బతికైనా అన్నది కాదు లెక్క. బతుకున్నప్పుడు ఏం చేశాం ప్రజలకని. దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఆయన చనిపోయారు. ఆయన చనిపోయినా కూడా ఆయన ఇంకా కూడా మన గుండెల్లో బతికే ఉన్నాడు. ఎందుకంటే ఆయన చేసినటువంటి కార్యక్రమాలు 108, 104, ఆరోగ్యశ్రీ, ఆ కార్యక్రమాలన్నీ ఇంకా మనకు రైతులకు చేసినటువంటి అది మనిషి ఒక నాయకుడిగా ఉండాల్సినటువంటి లక్ష్యం. అంతేకాని కూటమి ప్రభుత్వంలాగా మోసాలు చేసుకుంటూ ఏమేమో మరి భయపెట్టించుకుంటూ ఈరోజు మరి ఏకపక్షంగా మేము 15 సంవత్సరాలు ఉంటాం కాబట్టి మేము 15 సంవత్సరాలు ఉంటాం, మేము మీ సంగతి తెలుస్తామని చెప్తా ఉన్నప్పుడు ఏదో సామెత ఉంది చూడు, ఎవడు బాగా భయపడేవాడు బాగా భయపడేవాడు అంటాడంట, మీ అందరికీ భయం ఉంటే మీరందరూ వచ్చి నా చుట్టూ ఉండండి, మీకేం భయం ఉంటుందంట. భయపడేవాడు నువ్వైతే చుట్టూ నాకు మీకు భయం వస్తే నా చుట్టూ వచ్చి నిలబడండి, మీకేం భయం ఉండదంట. అట్లా ఉంటుంది. అట్లా ఈ రోజు కూటమి ప్రభుత్వం ఈ రోజు పూర్తిగా ప్రజల విశ్వాసాన్ని కోల్పోయింది, ప్రజల నమ్మకాన్ని కోల్పోయింది, ప్రజలు విసిగెత్తిపోయారు. ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పింది. ఈరోజు రైతాంగం, యువత.